నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం.
క్రైస్తవుల ఐక్యత! మతం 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 మతం. We want justice. We want justice.
మన మధ్య ఉన్నటువంటి సీనియర్ దైవజనులు సిహెచ్ ఆనంద్ గారు వచ్చి చివరి ప్రార్థన చేస్తారు. అన్న, రండి, ముందుకు రండి. ఇటు రండి, ఇక్కడికి రండి, ఇటువైపు రండి.
ఒక మంచి దైవజనుడి గురించి మన మధ్య ఉన్నటువంటి వరికెళ్ళ ప్రసాద్ గారు సంతాపాన్ని తెలియజేస్తూ కొన్ని మాటలు మనతో పంచుకోవాల్సిందిగా వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం.
మంచిది. అభిషిక్తులు దైవ సేవకులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతి విషయములో దైవ సేవకులముగా సంఘములుగా జమ్మికుంట పట్టణములో ఈ విధంగా రోడ్డు మీదకి వచ్చి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. దైవ సేవకుని యొక్క మరణము విషయములో అనుమానాస్పదమైనటువంటి ఆ మృతి విషయములో మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. కొన్ని సర్వేలేమో యాక్సిడెంట్ ద్వారా చనిపోయాడని చెబుతూ ఉన్నారు. కానీ అతని శరీర పరిస్థితిని, అతని దేహ పరిస్థితిని చూడగా హత్య గావింపబడినట్లుగా మేము అనుమానిస్తూ ఉన్నాం. ఇటు విషయంలో ప్రభుత్వము సమగ్రంగా సర్వే చేసి దాని విషయంలో మాకు క్రైస్తవ లోకానికి న్యాయం చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. ఒక గొప్ప వ్యక్తి, మానవతావాది, సమాజ శ్రేయస్సు కొరకు, సమాజ క్షేమము కొరకు సకల మతాలను, సకల మనుషులను సమాధాన పరచు నిమిత్తమై ఎన్నో విధాలుగా మాట్లాడి సమాజాన్ని సంఘటితం చేసిన దైవ సేవకులు ప్రవీణ్ పగడాల గారు. అట్టి ఆయన విషయంలో ఈ విధంగా దాడి జరగడం చాలా అమానవీయమని మేము తెలియజేస్తున్నాం. పెట్టాల్సిందిగా మనవి చేస్తున్నాం. సేవకులముగా సంఘమంతయు కూడా సంఘటితమై ముక్త కంఠముతో దీని విషయంలో మేము ఖండిస్తున్నాం. దీని విషయంలో జస్టిస్ చేయవలసిందిగా ప్రభుత్వానికి మనవి చేస్తూ ఉన్నాం.
పగడాల ప్రవీణ్ గారు జోహార్. అలాగే మన మధ్య ఉన్నటువంటి సీనియర్ దైవజనులు జాషువా గారు కొన్ని విషయాలు మాట్లాడిన తర్వాత సీనియర్ దైవజనులు జాషువా గారు మాట్లాడతారు.
డాక్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆకస్మిక మృతి, దాన్ని పురస్కరించుకొని ఈరోజు క్రైస్తవ సహోదరి సహోదరులందరూ మరి ఇక్కడ సమావేశం కావడానికి ఇది ఒక కారణమైంది. మంచి వాల్యూ కలిగినటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి ప్రవీణ్ పగడాల ఒక మంచి అభిషక్తులు, మంచి దైవ సేవకులు. వారు సామాజిక కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. అనేక మంది అనాథలను చేరదీసి అలాగే చాలా సామాజిక కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఒక గొప్ప దైవజనులు. కానీ వారిని మీడియాలో వారిచ్చినటువంటి కొన్ని ప్రసంగాలను పురస్కరించుకొని, కొన్ని డిబేట్లను పురస్కరించుకొని కొంతమంది క్రైస్తవ్యం అంటే గిట్టని వారు ఆయనను చంపాలని, ఆయన తల తీసుకుని రావాలని, ఆయనను ఏ విధంగానైనా చంపేస్తామని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఆయనది ఇప్పుడు ఆకస్మిక మృతి, యాక్సిడెంట్ అంటున్నారు. కానీ అక్కడ డెడ్ బాడీ ఉన్న కాడ చూస్తే కేవలం అది హత్య చేసినట్టుగానే అక్కడ 100కి 100% రుజువు అవుతుంది. ప్రవీణ్ పగడాల అన్నగారిని ప్లాన్ ప్రకారం హత్య చేసి చంపారని అది మేము విశ్వసిస్తూ ఉన్నాం. 100కి 100 పాళ్ళు ఇదే జరిగింది. క్రైస్తవ సేవకులను చంపడమే పరమావధిగా పెట్టుకున్నటువంటి కొంతమంది సామాజిక ద్రోహులు వారు పని కట్టుకొని క్రైస్తవులను, సేవకులను చంపేస్తామని బెదిరిస్తూ, వార్నింగ్ ఇస్తూ చంపేస్తూ ఉన్నారు. కనుక ప్రభుత్వాలు గుర్తించాలి, సామాజిక కర్తలు గుర్తించాలి, ప్రజా సంఘాలు గుర్తించి క్రైస్తవులపై జరుగుతున్న దాడులను ఆపాలని మేము కోరుతున్నాము. డిమాండ్ కూడా మేము చేస్తూ ఉన్నాము.
దైవజనులు జాషువా గారు ప్రవీణ్ పగడాల గారిని ఉద్దేశించి కొన్ని విషయాలు మనతో మాట్లాడతారు. ముందుకు
ఈరోజు జమ్మికుంట గాంధీ చౌరస్తాలో మరి ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని పురస్కరించుకొని మరి జమ్మికుంట మండలంలోను ఇల్లంతకుంట, వీణవంక మండలాల నుండి అతి కొద్ది ఇక్కడ చాలా మంది ఉన్నారు. కానీ నిన్నటి నిన్ననే ఈ ర్యాలీ చేయాలని జ్ఞాపకం చేసుకొని ఈ స్థలానికి రావడం జరిగింది.
ఇక్కడ ఉన్నటువంటి మరి ఈ ర్యాలీ అందరికీ తెలిసిందే. మరి 25వ తేదీన ఈ నెల మరి ప్రవీణ్ పగడాల గారిని హత్య చేసి మరి కొవ్వూరు దగ్గర ప్రాంతంలో, కాకినాడ రాజమండ్రి ప్రాంతంలో ఆయన బాడీని రోడ్డు పక్కనే వేసిపోయినారు. అదే సీసీ కెమెరాల ద్వారా యాక్సిడెంట్ అని ముందుగా దాన్ని ప్రజలకు, మీడియాకు మరి ఎలాంటి అనుమానం రాకుండా అది యాక్సిడెంట్ అని చిత్రీకరిస్తున్నారు. అది నిజం కాదని కొన్ని గంటల తర్వాతనే క్రైస్తవ లోకమంతా కూడా నమ్మడం జరిగింది. కాబట్టి ఆయన మరణాన్ని అతి దారుణంగా మరి ఈ రెండు రాష్ట్రాల్లోనూ దేశంలో ఉన్న క్రైస్తవులను ఆయన హత్య ద్వారా భయభ్రాంతులకు గురి చేయాలని మతోన్మాదులు మా మీద దాడి చేస్తా ఉన్నారు. ప్రవీణ్ పగడాల గారిని చంపితే క్రైస్తవము అంతమైపోతుంది అనుకుంటున్నారు. కానీ ఒక ప్రవీణ్ గారిని చంపినంత మాత్రాన ఆయన చంపడం ద్వారా మాకు తీరని లోటు, మేము ఒక గొప్ప వక్తను కోల్పోయాం. కానీ మేమందరము లక్షల ప్రవీణ్ అన్నలాగా తయారైతామని మేము మతోన్మాదులకు హెచ్చరిక చేస్తున్నాం. మీరు మమ్మల్ని ఎంత బెదిరించి తొక్కాలని వస్తారో మేమంతా నిప్పులాగా ఈ లోకానికి మరి మా యొక్క వెలుగును మేము ఇంకా ముందుకు తీసుకెళ్తాము. మేము ఒక్కటే చెప్తా ఉన్నాము, కొంతమంది వేదికల